కర్నూల్లో టీవీ నైన్ కాలనీలో ఈరోజు తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు. కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో టీవీ నైన్ టీడీపీ కార్యకర్తలు తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. టీడీపీ కార్యకర్తల బాగు కోసం నారా చంద్రబాబు నాయుడు అక్టోబర్ ఇరవై ఆరున ప్రారంభించిన తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కార్యకర్తలు వినియోగించుకోవాలని కోరారు. ఈ సభ్యత్వ నమోదు తీసుకున్న వారికి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా వారికి ఐదు లక్షల బీమా ఇవ్వబడుతుందని టీవీ నైన్ కాలనీలో ఈరోజు ఉదయం నుంచి ప్రారంభించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో వందకు పైగా సభ్యత్వ నమోదు చేశామని, ఈ నాలుగు రోజుల్లో మూడు వేల ఐదు వందల దాకా రీచ్ అవుతామని T V nine colony incharge Ramesh అన్నారు. ఈ కార్యక్రమాన్ని కార్యకర్తలు సద్వినియోగం చేసుకోవాలని రమేష్, ఉస్మాన్, నరేష్, మిగతా కార్యకర్తల సభ్యులు కోరుకుంటున్నారు.
జరుగుతుంది ఈ కాలనీలో. ఇది జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ టీడీపీ సభ్యత కార్యక్రమం అక్టోబర్ ఇరవై నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మా కాలనీలో టీవీ ప్రజానగర్ కాలనీ బి తాండ్రపాడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో, బొగ్గుల దస్తగిరి ఆధ్వర్యంలో ఈరోజు మా కాలనీలో సభ్యత కార్యక్రమం జరుగుతున్నవి. ఈ సభ్యత కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, చంద్రన్న మామూలుగా టూ ఇయర్స్ ఉంటుంది మా సభ్యత కార్యక్రమం. ఎవరైనా మా కార్యకర్త చనిపోతే ఫైవ్ ల్యాక్స్ వరకు సభ్యత కార్యక్రమంలో మా పార్టీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ కాలనీలో ఒక నాలుగు వేల ఓట్లు ఉంటున్నాయి. మా సభ్యత్వం టీడీపీ సభ్యత్వం దాదాపుగా మూడు వేల నుంచి నాలుగు వేల దాకా రీచ్ అవుతామని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ టీడీపీ కార్యకర్తలకి మా జాతీయ అధ్యక్షుడు భరోసా ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే దస్తగిరి గారు, మా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం గొప్పగా చేయడం జరుగుతుంది. ఈ కార్యకర్తలకి భరోసా ఇవ్వడం కోసమే ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ టీడీపీ కార్యకర్తలు వచ్చి నమోదు చేసుకోవాలని కోరుచున్నాం. నా పేరు కె నరేష్. ఇప్పుడు దాకా దాదాపుగా వంద సభ్యతలు కంప్లీట్ అయినాయి. ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మేము దాదాపుగా ఈ రోజు నుంచి ఒక టూ త్రీ డేస్ చేస్తే ఫోర్ థౌసండ్ దాకా మేము అనుకుంటున్నాం. ఈ ఇప్పుడు మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేయడం జరిగింది. ఈవినింగ్ సెవెన్ కంటిన్యూషన్ ఉంటుంది ప్రోగ్రామ్. ఒక ఫోర్ డేస్ మేము కోరుతున్నాము. ఈ కాలనీ ప్రజలందరూ టీడీపీ కార్యకర్తలు సహకరించి తొందరగా సభ్యత కార్యక్రమాలు చేసుకోగలరని కోరుచున్నాము. అది మొత్తానికి కాలనీలో విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నది. కీర్తి శేషులు రాజవర్ధన్ రెడ్డి, రాజన్న సేన యూత్ యూత్ అంతా విష్ణుసేన యూత్ మరియు రాజ.
ఈరోజు టీడీపీ సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. టీడీపీ డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, బొగ్గుల దస్తగిరి గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సంబంధించి ఈడ మూడు వేల ఓట్ల దాకా ఉన్నాయి. ఒక రెండు వేల దాకా సభ్యత్వాలు కావచ్చు అనుకుంటున్నాం. ఈరోజు స్టార్ట్ చేసినాం. జనాలకు అన్ని వివరిస్తూ ఉన్నాం. దీని గురించి వంద రూపాయలు కట్టి టూ ఇయర్స్ వచ్చి చంద్రన్న బీమా చేస్తారు. ఇంకా ఎన్ని కావచ్చు అనేది రేపు క్లారిటీగా రేపు రెండు మూడు రోజులు చేస్తాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.